అందరికీ హాయ్ అండి. ముందు రోజు గోరింట పెట్టుకున్నాను నేను. పెట్టుకుంటే అది ఏ టైం అనుకుంటున్నారా? నైట్ పన్నెండు దాటిపోయింది అప్పుడు పెట్టుకున్నాను. ఏం వస్తుంది పెట్టుకుందాం ఏదో డిజైన్ అనుకున్నాను, కానీ అది సరిగ్గా రాలేదు. ఒక పక్క నిద్ర వచ్చేస్తుంది. టైం పన్నెండు దాటిపోయింది, దగ్గర దగ్గర ఒంటి గంట అవుతుంది. ఇంకా అందుకే ఎలా పడితే అలా పెట్టేసుకున్నానండి. పెట్టేసుకుని ఇంక మార్నింగ్ కడిగేసిన తర్వాత ఇంకొంటి బాబావారికి పూజ చేద్దామని ఇంకా అన్నీ మన చెట్టు ఫ్లవర్స్ పువ్వులేనండి మొత్తం అన్నీని. ఇంకా వైట్, పింక్, ఇంకా క్రీమ్ కలర్ మందారాలు, ఇంకా అన్నీ ఇంకా అలా ఉంటే మొత్తం అన్నీ కోసుకొచ్చి అలా బాబావారికి పెట్టేసాను. ఇది అదండి, నాన్న వచ్చారు, లే వస్తానని ఫోన్ చేశారు. ఇంకా ఆ రోజు సండే అండి. అంటే కాకపోతే మొన్న ఫైవ్ డేస్ వీడియోస్ పెట్టలేదు కదా నేను, అందుకే కొంచెం లేట్ అయింది ఈ వీడియో పెట్టడానికి కూడాను. ఇంకా మందారాలు వైట్ అన్ని పువ్వులు పెట్టేసి ఇంకా అలా పూజ చేసేసుకున్న. స్వీటీ పడుకుంది. ఇంకా తను నాన్న వస్తానన్నారు కదా, ఇంకా అందుకోసమని చేప ముక్కలు చేయించి పట్టుకొచ్చారు. ఇంకా పులుసు పెడదాం కదా అని పెట్టేస్తున్నాను. కొత్తిమీర ఒకటి తీసుకొచ్చారండి. ఇంకా అది కూడా కట్ చేసేసి బాక్స్లో వేసాను. కరివేపాకు అది దేనికది సపరేట్ చేసి. ఇంకా ఇక్కడ కూడా అన్నం అయిపోయింది, కొంచెం వంచుతున్నాను. నాకు మామూలుగా అయితే గిన్నెలో పెట్టి వంచుతారు కదా, అది రాదండి అలాగ వంచటము. మామూలు సింక్ మీద కానీ, లేక అదే అండి సింక్ పైన గట్టు మీద కానీ, లేకపోతే ఇలా కొల ట్యాప్ పైన కానీ పెట్టి వంచేస్తాను అనమాట. నాకు మామూలు భయం అన్నం వార్చేటప్పుడు పడిపోతుందేమో అని గిన్నెలో పెట్టి, అందుకే ఇలా వార్చేసి వెంటనే స్టవ్ మీద పెట్టేస్తాను. సిమ్లో పెట్టేస్తే ఇంకా అది అయిపోద్ది అలాగాను. ఇంకా కూర కూడా పక్కన అవుతుంది కదా. ఇంకా అందులోనే నాకు రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఇంకా అప్పటికి రాలేదులేండి, ఇంకా బయలుదేరిన బయలుదేరారని చెప్పారు కాబట్టి ఇటు వచ్చేసరికి ఏ రెండు అవుతుంది కదా అని ఇంకా నేను అందులో స్టార్ట్ చేసేసరికి కరెక్ట్గా లేట్ అవుతుంది. తను వచ్చేసరికి వంట కూడా పూర్తి అవుతుంది కదా అన్న ఆలోచనతో అలా నెమ్మదిగా చేస్తున్నాను. కూర కూడా అయిపోయింది అయిపోయింది దగ్గరికి అయిపోయిందిలేండి. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అది వేస్తేనే కదా చేపల పులుసుకి కొంచెం టేస్ట్ అన్నది ఉంటుంది. అందులోని నాకు చెరువు చేప అంటే చాలా ఇష్టం. కాకపోతే సముద్రం చేపలు అసలు తినను, చూడడానికి కూడా నాకు ఇష్టం ఉండదండి. ఆ ఒక్క చెరువు చేప తింటాను, కానీ అది కూడా తినటానికి లేదు ఇప్పుడు. చికెన్ కానీ నాన్ వెజ్ తినొద్దు అన్నారు. కొంచెం ఫేస్కి ఎలర్జీ వచ్చింది కదా, దానివల్ల కొన్ని రోజులు అవాయిడ్ చేయడమే మంచిది అంటే త్రీ మంత్స్ తినొద్దని చెప్పారు. కానీ మళ్ళీ నేను వేరే చోట కూడా వెళ్ళి చూపించుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఫిష్ అనే కదండి, మామూలుగా ఏది తినాలన్నా సరే కొంచెం కంప్లైంట్ మరీ ఎక్కువగా ఏదైనా తిన్నా సరే పడట్లేదు, దురద చేస్తుంది ఫేస్ పైన. అందులో ఎక్కడైనా పర్వాలేదు కానీ ఫేస్ మీద అంటే కొంచెం మచ్చ మచ్చల కింద పడిపోద్ది కదా, అందుకోసమని ఇంకా వేరే చోట చూపించుకుందాం కదా అనుకుంటున్నాను. అందుకే అప్పుడు చూడాలి వాళ్ళు ఏమంటారో. ఇంకెక్కడ చూసారా కూర అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. కానీ ఇలా చూస్తుంటేనా నాకు అస్సలు మనసు, ఇప్పుడు వీడియో చెప్పేటప్పుడే నాకు తినాలని అంత అనిపిస్తుంది అన్నమాట. నేను ఇప్పటి వరకు నేను ఫిష్ తినడం కూడా మానేసానండి, ఎందుకంటే తినకూడదు అంత తిన్నా నాకు పడట్లేదు కూడాను.
కానీ అందులో చూస్తా చూస్తా ఇలాగా నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే తినడానికి లేదు కదా అందుకోసమని. అందులో నేను చికెన్ కన్నా మటన్ కన్నా కొంచెం చేప, చెరువు చేప కొంచెం తింటానండి, ఒకటి రెండు ముక్కలు ఎగస్ట్రా. అంతేకాని ఇప్పుడైతే అలా కూడా తినడానికి కూడా లేకుండా అయ్యేసరికి కొంచెం బాధ అనిపించింది. ఇంకా స్వీటీ పడుకొని చూసారా, దానికి రైస్ పెట్టాలండి. ఇంకోండి కొబ్బరి ముక్కలు ఉన్నాయి, చెక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా కట్ చేసేస్తా ఎండలో పెట్టాలి. ఇవి కట్ చేసేసి పెడితే మళ్ళీ నూనెకి తెప్పించాలండి, ఇంట్లో కూడా ఆయిల్ అయిపోయింది. ఇంకా సరే అని స్వీటీ పడుకుంది కదా, ఇంకోండి ఈ ఫాల్స్ లక్ష్మి గారి అవి కొంచెం వాటర్లో వేసి ఆరబెట్టాలి. ఇదిగోండి ఈ చేతికి కూడా ఇలా పెట్టుకున్నా, నాకు ఇలాగా రెడ్ కలర్లో ఉంటేనే చాలా ఇష్టం గోరింటాకు. చూడ కూడా చూడడానికి కూడా అందంగా అనిపిస్తుంది కదా, మనం చేతి నిండా చక్కగా గాజులు వేసుకొని ఉంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇలా మంచి కలర్ రావాలి. కానీ అలాగే ఎప్పుడు పెట్టుకున్నా బాగా పండుతుందండి గోరింటాకు కూడా. కాకపోతే మామూలుగా ఏదో వచ్చింది ఒకటి అనుకొని పెడితే అది ఇంకోటిలా వచ్చింది. ఇంకా స్వీటీకి భోజనం కూడా పెట్టేస్తున్నాను, దానికి కొంచెం కూర వేసి పెట్టి పెడుతుంటా. చూసారు ఎలా చూస్తుందో, దానికి తినాలని లేదు, నన్ను తినిపించమని అడుగుతుంది. దానికి తోడు వేడివేడిగా ఉందండి, నా చెయ్యక చెయ్యే కాలుతుంది, కానీ దానికి అలాగే ఇష్టం వేడివేడిగాను. అది చూసారు ఎలా చూస్తుందని, మళ్ళీ వీడియో తీస్తున్నానా లేదా అని చూస్తుంది. దానికి అన్నీ తెలుస్తాయండి, అందమైన రాక్షసి స్వీటీ. ఇంకా దానికి స్నానం ఒకటి చేపించాలండి. ఇంకా దానికి కూడా ఆకలి వేస్తుంది పాపం ఈ మధ్యని, పెట్టేదాకా అడగదండి. దానికి ఆకలి వేసినా సరే బాగా ఆకలి వేస్తాను అడుగుతుంది తప్ప ఇంకా దాన్ని వీడియో తీస్తున్నానా లేదా అని చూస్తుంది కదా. ఇంక ఈ లోపు అన్నం కూడా పెట్టేస్తున్నాను. ఇంకా స్వీట్ కూడా అన్నం తినేసింది అనుకోండి, మళ్ళీ ఈవినింగ్ ఫంక్షన్ ఒకటి వెళ్ళాలండి. చెప్పాను కదండి మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళాలండి అని. ఇంకా నాన్న వచ్చారు, ఇంకా టీవీ చూస్తా భోజనం చేస్తున్నారు అన్నమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకొలే వస్తే ఇంకా మోటార్ అది ఆన్ చేసి పైకి వచ్చాను. మొక్కలకి వాటర్ అది వెయ్యాలి కదా, ఇంక మొక్కలు కూడా వాటర్ వేసాను అనుకోండి, తర్వాత ఇంట్లో పని నెమ్మదిగా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ పువ్వులు ఉన్నాయి, మందారాలు అవి కోస్తున్నాను మరుసటి రోజుకి బాబావారికి పెట్టడానికి ఉంటాయి కదా అని. ఇంక ఇక్కడ అందులో కొంచెం మొక్కల్లో పని కూడా ఉందండి, చెయ్యాలి. ఇక్కడ నందివర్ధన పువ్వులు ఉంటే అవి కూడా కో కోస్తున్నా, అదండి కోసేస్తున్నాను. ఇంకా ఇవన్నీ కలిపి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ ఎలా నెక్స్ట్ పెట్టడానికి ఉంటాయి కదా బాబావారికి. ఇక్కడ మనీ ప్లాంట్ కూడా చూసారు, ఇంకా వాకింగ్కి వెళ్తున్నారు చూసారా. ఇంకా ఇంకా అలా వెళ్తూనే ఉంటారండి. నాలుగున్నర ఆ టైం అవుతే చాలు, ఇంకా ఆరు ఏడు గంటల వరకు తిరుగుతూనే ఉంటారు. ఇంకా ఏడైందంటే తిరగరండి, ఎందుకంటే అక్కడ మొక్కలు అవి బాగా ఎక్కువ కదండి, ఏమన్నా పురుగులు పాములు కట్ట వస్తూ ఉంటాయి కదా, అందువల్ల ఏమో ఇంకా ఆ టైము చీకటి పడే టైం కూడా కదా, చీకటి పడిపోద్ది కూడా. అందుకే ఇంకా అక్కడ పక్కన పార్కులో ఉండిపోతారు తప్ప అటు ఇటు అక్కడ తిరుగుతారు. కానీ ఇటు సైడ్ రా రారండి, బ్యాక్ సైడ్ కదా.
ఇంకా నేను ఇలా పువ్వులు చెన్నై మొక్క అండి అది, ఇంకా పువ్వులు అంటే మొగ్గలు అవి కోసేస్తున్నాను. ఇంకా స్వీట్ అయితే చూస్తుంది, ఇంకా దానికి కూడా భోజనం పెట్టేస్తున్నానండి. ఎందుకంటే బయటికి వెళ్ళాలి కదా, మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు వెళ్ళడానికి టైం అవుతుంది, రెడీ అవ్వాలి కదా అని. ఇంకా దానికి అన్నం తినమ్మంటే తినదంటే అండి. మధ్యాహ్నం కూడా నేనే తినిపించాను, మళ్ళీ ఇప్పుడు కూడా తినిపించమని చూస్తుంది చూసారా. మళ్ళీ దాన్ని చూపించాలండి వీడియోలో, చూపించలేదనుకోండి చూసారా కన్ను కూడా రెప్ప ఇది అలా చూస్తుంది అన్నమాట. స్వీటీకి అన్నీ అర్థమవుతాయి. ఇంకా దానికి అన్నం పెట్టేసాను కదా, ఇంకా నేను కూడా రెడీ అవుతున్నాను. ఇంకా శారీ కట్టుకున్నానండి, ఎందుకంటే ఫంక్షన్ కదా, వలీమా భోజనాలు, ముస్లిమ్స్ మ్యారేజ్ మాట అండి. ఇంకా మ్యారేజ్ వల్ల ఇంకా నేను మామూలుగా అయితే ఏ మామూలు ఏ ఫంక్షన్ అయితే ఏ డ్రెస్ వేసుకునేదాన్ని, కానీ ఇంకా వలీమా భోజనాలు కదా బా అందుకోసమని ఇంకా శారీ కట్టుకోవాల్సి వచ్చింది. ఇంకా కట్టుకున్నాను కూడా. అదే ఈ శారీ ఇంకా ఇలా సింపుల్గా కట్టేసుకున్నానండి. ఎక్కువగా వర్క్ అదే అండి, మామూలుగా వేరే శారీ కడదాం అనుకున్నాను కానీ వద్దులే, ఇంకా ప్లెయిన్ శారీ బాగుంటుంది కదా ఫంక్షన్కి అన్నట్టుగాను ఇంక ఇలాగా సింపుల్గా ఈ శారీ కట్టుకొని రెడీ అవుతున్నాను. అందులో నా ఫేస్కి ఈ మధ్యని చాలా నాళ్ళు అయిందండి ఫేర్ అండ్ లవ్లీ రాసి, దగ్గర దగ్గర త్రీ మంత్స్ అవుతుందేమో నేను రాయడం మానేసాను. ఎందుకంటే కొంచెం ఫేస్ అది బాగాలేదు, కొంచెం అదే అండి పొక్కుల కింద వచ్చేసినాయి కదా, దానివల్ల అది రాస్తే ఫేర్ అండ్ లవ్లీ రాసి పౌడర్ రాసాను అనుకోండి మరీ చిరాగ్గా కనబడుతుంది తెల్ల తెల్లగాని మానేశాను. ఈ రోజు మాత్రం రాస్తున్నాను ఇప్పటికీ చాలా రోజుల తర్వాత నేను పౌడర్ రాసి ఇంకా అదండి ఫేర్ అండ్ లవ్లీ రాసి పౌడర్ రాయడం కూడాను. ఇంకా మాటీలు పెట్టుకుంటున్నానండి. అందులో నా హెయిర్ సాఫ్ట్గా ఉంటుందేమో ఇంకా స్మూత్గా అదే అండి, ఇంకా అది పెడుతుంటే జారిపోతుంది. చాలాసేపు ట్రై చేస్తున్నాను ఆ జారకుండా ఉండడం కోసమని, కానీ కోలా కూడా సైడ్ సన్నపిన్నులు ఏమన్నా పెట్టాలండి, తీసుకోవాలి. నాకు ఇవంటే చాలా ఇష్టం పెట్టుకోవాలంటే, కాకపోతే నా హెయిర్ వల్ల అది కొంచెం ఇలా కింద జారిపోతుందని నేను పెట్టుకోవడానికి కొంచెం పెట్టుకోను. ఎప్పుడన్నా పెట్టుకుంటాను కానీ ఎప్పుడు అంటే అంత ఎక్కువగా వీడియోలో కూడా చూపించలేదు అన్నమాట అండి. ఇంతకుముందు అయితే బాగా పెట్టుకునేదాన్ని మాటీలు కానీ ఇలాగా చంచారాలు అవి పెట్టుకోవాలంటే ఇష్టం కూడానే అండి నాకు. సర్లే బుట్టలు పెట్టుకుంటున్నాను కదా అని బుట్టల మీదకైతేనే కదా అవి కొంచెం బాగుంటాయి, అందుకోసమని ఇవి పెట్టుకున్నాను. అమ్మకైతే చాలా ఇష్టమండి బుట్టలు అంటే, ఇంకా అందుకోసం నాకు బుట్టలు చూడగానే మాటీలు పెట్టాలనిపించింది. అందులో ఆ రోజు బుట్టలు పెట్టుకోవాలనిపించింది అండి, అందుకోసమని ఇలా పెట్టుకొని ఇంకా కొంచెం సింపుల్గా రెడీ అవుతున్నాను. స్వీటీ కూడా ఇంకా భోజనం అయిపోయింది కదండి, ఇంకా ఇంట్లో కూడా పనేమీ లేదు. నాన్న ఉన్నారు కానీ నాన్నకి ఇంకా కొంచెం వచ్చిన తర్వాత భోజనం చేసేయండి అంటే వచ్చిన తర్వాత చేస్తానన్నారు. ఏ టైం అయినా పర్వాలేదు వచ్చాక చేస్తానంటే ఇంక సరే అని నేను రెడీ అవుతున్నాను. ఇంక ఇంట్లో పువ్వులు కూడా ఏమీ లేవులేండి, చేమంతులు ఉంటే ఇంకా అవే రెండు పెట్టేసుకున్నాను. వెళ్ళేదాళ్ళు ఏమన్నా ఉంటే అప్పుడు తీసుకొని పెట్టుకుందాం కదా అని ఇంకా అలా పౌడర్ అది రాసేసుకొని సింపుల్గా ఇంకా స్టిక్కర్ పెడదామని పెట్టుకుంటున్నానండి. అలా రెండు మూడు సెట్ చేశాను కానీ చూస్తున్నాను ఏది పెట్టుకుంటే బాగుంటుందా అన్నట్టుగాను. ఒక్కొక్కటేమో కొన్ని బాగోలేదండి, అందులో కొన్ని మరీ పెద్దగా ఉండడం అలా ఉన్నాయి. సరే ఏది బాగుంటే అది పెట్టుకోవచ్చు కదా అని సెట్ చేస్తున్నాను.
అందులో అదేంటో నేను ఎప్పుడు స్టిక్కర్ పెట్టుకున్నా ఒక సైడ్కి వచ్చేస్తుంది అండి, కరెక్ట్గా సెంటర్లోకి రాదు. అలా ఎక్కువ నేను ఎక్కువ కష్టపడేది ఎక్కడంటే స్టిక్కర్ పెట్టుకునే కాడ కొంచెం టైం ఎక్కువ పడుతుంది అండి నాకు కూడాను. చూసారా ఎంతసేపు పెట్టుకుంటున్నానండి స్టిక్కర్ పెట్టడానికి. ఎవరైనా అయితే సింపుల్గా ఇలా పెట్టేసుకుంటారు, నాకైతే ఎక్కువ టైం పడుతుంది. సరే నేను ఎక్కువ టైం పెట్టేదల్లా నాకు ఆ స్టిక్కర్ ఒకటి, నెక్స్ట్ వచ్చేది శారీ కట్టుకునేటప్పుడు, ఈ రెండు చోట్ల నాకు టైం ఎక్కువ పడుతుంది. ఇంకా ఇక్కడ మొత్తం రెడీ అయ్యాను కదా, లైట్గా లిప్స్టిక్ కూడా వేసేసుకుంటున్నాను. ఈ మాత్రం జారిపోతున్నాయండి, అందుకే ఇంకొకటి చేశాను. ఏంటనుకుంటున్నారా, స్టిక్కర్ ఉంటుంది చూసారా, అదే అండి డబుల్ డబుల్ స్టిక్కరు. అది సన్నగా కట్ చేసి పెట్టాను జారకుండా ఉండడం కోసమని. అప్పుడు ఉంది, తర్వాత ఇంకా ఊడిపోతుందండి, ఉండటం లేదు. ఇంకా తర్వాత చూడాలి, సైడ్ శాంపిల్ని ఏమన్నా పెడితే అప్పుడు జారకుండా ఉంటుంది కదా. ఈసారి అది కానీ లేకపోతే వేరే ఆలోచన ఏదన్నా చెయ్యాలి అవి జారకుండా ఉండడం కోసమని. చాలాసేపు చూసుకోవాల్సి వచ్చిందండి. అదేమో నేను పెట్టడం, అదేమో జారిపోవడం. అక్కడికి డబల్ స్టిక్కర్ అంటించాను కోవడానికి గమ్ము ఉంటుంది కదండి, స్టిక్కర్ ఉంటుంది కదా బెలూన్స్ పెట్టేది డబల్ది, అది సన్నగా కట్ చేసి పెట్టాను కనిపించకుండా, కనబడలేదు. కాకపోతే అక్కడ బాగానే ఉంది కానీ తర్వాత మాత్రం ఊడిపోయి ఊడిపోతుంది. ఇంక సరే ఉంటే ఉంటుంది లేకపోతే లేదు అన్నట్టుగా ఇంకా అలా వదిలేసాను. ఇంకా నాకే చిరాకు వచ్చి ఇంక ఇలాగా రెడీ అయ్యి అవుతున్నా రెడీ అయిపోయానులేండి. ఇంకా తను వస్తే ఇంకా బయటికి వెళ్ళాలి, తన కోసం చూస్తున్నాను వస్తారని. ఇంకొండ వచ్చిన తర్వాత ఇంకా బయటికి అదే వెళ్తున్నాం ఫంక్షన్కి. మొన్న వచ్చారు కదండి స్వీటీ వాళ్ళ మ్యారేజ్కి, వలీమా భోజనం మ్యారేజ్ అయిపోయింది. ఇంకా వలీమా భోజనాలు నైటే కదా పెట్టుకునేది ఫంక్షన్ కూడాను. ఇంకా అందుకనే ఇంకా ఆ టైంలో బయలుదేరుతున్నాం. అప్పటికి లేట్ అయిపోయిందిలేండి తను వచ్చేసరికి. అది కూడా దగ్గరేలేండి. ఇంకా గిఫ్ట్ తీసుకున్నాను, చూపిద్దాం అనుకున్నాను కానీ తను తీసుకొచ్చారు. ఏం తీసుకున్నారు నేను కూడా చూడలేదు. ఇంకా గిఫ్ట్ అది తీసుకొని ఇచ్చేసి మళ్ళీ వచ్చి పక్కన కూర్చున్నాను అనమాట అండి. ఇంకొ తర్వాత ఇంకా ఇలా కొంచెం వీడియో కూడా తీసుకొని కాసేపు ఇంక ఇక్కడ భోజనాలు పక్కన అవుతున్నాయిలేండి ఇంకా. కానీ తను వాళ్ళిద్దరూ ఎప్పుడు ఇలాగ హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, స్వీటీ తన పేరే స్వీటీ అండి. మా పక్కన ఉన్నప్పుడైతే స్వీటీ అంటే మా స్వీటీ కూడా పలికేది, తను పలికేది, మేము చాలా నవ్వుకుండే వాళ్ళం. ఇప్పుడు చూస్తే తనకి చాలా చాలా మంచిదండి. తను కూడా అక్క అక్క అని పిలుస్తూ ఉంటుంది తను. తన అబ్బాయి కూడా ఆఫీస్ కూడాను, ఇద్దరు చాలా మంచి వాళ్ళే అండి. ఇంక ఇక్కడ పక్కన భోజనాలు అవుతున్నాయి, మేము కూడా ఇంకా భోజనం చేసి తర్వాత బయలుదేరదాం కదా అని ఇంక ఇక్కడ కూర్చొని కొంచెం ఫోటోలు అవి తీసుకున్నాను పెడదామని. కాకపోతే కొంచెం బాగాలేదు కదా నా ఫేస్ కూడాను, ఇంక అందుకే కొంచెం పెట్టలేదులేండి. ఇంక ఇక్కడ భోజనం చేయటానికని కూర్చున్నాను. తను కొంచెం అందరినీ కవర్ చేయండి, వీడియో తీయండి అంటే అటు ఇటు తిప్పుతున్నారన్నమాట. దాన్ని నేను ఇలా నిలువుగా ఒకటి కట్ట తీయమని చెప్తున్నాను. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళు ఇంకోండి chicken biryani, dum biryani, chicken fry, chicken curry ఇలా బాగున్నాయండి. కర్రీస్ గట్టా బాగున్నాయి. అందులో ముస్లిమ్స్ ఇది కదా, చాలా బాగా చేశారు కూడాను. అదే విజయవాడలో అయితే గోంగూర కూడా వేస్తారు, ఇక్కడ అదొకటే తక్కువైంది. సాంబార్ కూడా కట్టా కూడా ఉందిలే అండి, కట్టా ఉంది కానీ మేము ఇంకా నేను వేయించుకోలేదు. ఇంకా తర్వాత భోజనం చేసేసి మళ్ళీ రిటర్న్ ఇంటికి బయలుదేరాం. వచ్చేసరికి ఇదిగోండి స్వీట్ కంగారు పడుతుంది. ఇంకా చూసారా ఎలా చూస్తుందని.